రాములవారి గుడి కాడికన్నా మా పిల్లల్ని చెప్తాను, నీకు లొకేషన్ పెడతాను. చెప్పిస్తాను, చెప్పిస్తాను నేను. పెట్టిస్తానా? మా పిల్లలతో పెట్టిస్తాను.
జై వాల్మీకి! జై వాల్మీకి! జై వాల్మీకి! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! గారి నాయకత్వం! నాగరాజన్న గారి నాయకత్వం! జై వాల్మీకి! జై వాల్మీకి! జై వాల్మీకి! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! గారి నాయకత్వం! నాగరాజన్న గారి నాయకత్వం!
నేను చెప్తాను. వాస్తవంగా శశికళ మేడం గారు, కృష్ణమోహన్ సార్ కూడా ఇప్పుడు గూలెంకి వచ్చిన గూలెంకి రావచ్చు. ఆల్రెడీ మాకు అటువంటి తారతమ్యాలు, భేదాభిప్రాయాలు, మేమంతా ఏకతాటి రావాలనే మీకు ఆ రోజు గర్జన పెట్టింది దేనికోసం? ఆ సంకేతం మీకు ఆ రోజే చెప్పాము. ఈ రోజు మళ్ళీ ప్రత్యేకంగా మీరు ఆ ప్రశ్న ప్రశ్నించాల్సిన అవసరం లేనే లేదు. ఎందుకంటే ఎంత మాత్రం లేదు. ఎందుకంటే ఆ మహాసంగ్రామం, ఆ సభ పెట్టిందే ఆ ఉద్దేశం. మేమంతా ఏకతాటి మీద ఉన్నాం. అందులో భాగంగానే అధిష్టానం మమ్మల్ని గుర్తించి ఈ లోక్సభ స్థానాన్ని మాకు అప్పచెప్పింది. కాబట్టి మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు అన్ని వర్గాల వారిని కలుపుకొని పోయి ఏది ఏమైనా కూడా కర్నూలు పార్లమెంట్ స్థానాన్ని చంద్రబాబు సార్ గారికి గిఫ్ట్గా ఇస్తామని చెప్పేసి మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
ఓకేనా?
రాబోయే 2024 సార్వత్రిక ఎన్నికల్లో కర్నూలు లోక్సభ స్థానానికి నాకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు సార్ గారు టికెట్ కేటాయించినందుకు మొట్టమొదటిగా సార్ గారికి ఈ ఆలూరు గడ్డ మీద నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాక వాస్తవంగా నేను ఇక్కడ మీ ఆలూరు పట్టణ ప్రజలకు ముఖ్యమైన విషయం చెప్పిపోవాలనుకుంటున్నాను. వాస్తవంగా ఏమంటే నా రాజకీయ ప్రస్థానంలో అతిపెద్ద మైలురాయి ఈ ఆలూరు గడ్డనే వాస్తవంగా. ఎందుకంటే ఒక మహాసభ పెట్టాము ఇక్కడ, మహాగర్జన పెట్టాం. ఇదివరకే మీకు అందరికీ తెలిసిన విషయం. ఇక్కడ ఆ గర్జన నుంచి ఇక్కడ బీజం నాటాం. ఈ ఆలూరు ప్రాంతం డెవలప్మెంట్ కూడా రేపు నేను చట్టసభలో నేను పంపిస్తే నా గుండెలు నాటుకుపోయిన విషయం వాస్తవంగా ఈ ఆలూరు గడ్డల మీద నుంచే మొదలుపెట్టాను డెవలప్మెంట్ కూడా. ఏదంటే వేదావతి ప్రాజెక్ట్ నాకు వాస్తవం కాన్సెప్ట్ అంతా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు సార్ గారు 1970 కోట్లు ఇస్తే కూడా ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్ దాన్ని దశ దిశ లేకుండా ఒక అంగుళం పని చేయకుండా ఉన్న ఫలాన్ని దాన్ని నిలిపేసింది. కాబట్టి ఈ చట్టసభలకు ఎలక్ట్ అయిన తర్వాత మొట్టమొదటి పని నేను చేయబోయేది కూడా వాస్తవంగా ఈ సాయిబాబుడి సాక్షిగా చెప్తున్నాను. మొట్టమొదటి నేను చేసేబోయే కార్యక్రమం కూడా వేదావతి ప్రాజెక్ట్ని సంపూర్ణంగా చేసి ప్రతి ఎకరాకు సాగునీరు ఇవ్వాలి, ఈ ప్రాంతంలో వాసుల కల్లా త్రాగునీరు ఇవ్వాలని నా సంకల్పం మొట్టమొదట. ఎందుకంటే వాస్తవంగా నారా లోకేష్ సార్ గారు కూడా చాలాసార్లు చాలా వేదికల మీద ఈ ఆలూరు సమస్య చాలాసార్లు ప్రస్తావించారు. ఈ కర్నూలు పార్లమెంట్లో ఆలూరులో ఈ రోజు వరకు కూడా బిందెలు పట్టుకొని నీళ్ళ కోసం పడిగాపులు కాసే దుస్థితి ఉందని చెప్పేసి ఎస్పెషల్లీ ఈ ఆలూరు పట్టణం గురించే మాట్లాడారు చాలా వేదికల మీద. రాజమండ్రి తీసుకోండి, వైజాగ్ తీసుకోండి, ఎక్కడ చూసినా కూడా మీ ఆలూరునే తలుస్తున్నారు సార్. అంటే మరి ఆలూరులో వాటర్కి ఎంత కటకటాల పాలవుతున్నారో దాన్ని బట్టి అర్థమైంది. కాబట్టి సార్ ఏమంటున్నారంటే మిషన్ రాయలసీమ తీసుకుని వద్దామని చెప్పి మాకు మాటిచ్చారు. ఆ యువగళం పాదయాత్రలో గొప్ప సంకల్పం తీసుకున్నారు. ఈ ఆలూరు గడ్డ నుంచే నిర్ణయం తీసుకున్నారు సార్ వాస్తవంగా. అది ఎందుకంటే మాకు పదే పదే చాలాసార్లు చెప్పారు ఆలూరు పట్టణం నీళ్ళ కొరత చాలా ఉందని చెప్పేసి. అందులో భాగంగా మిషన్ రాయలసీమలో భాగంగా మొట్టమొదట మన ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసుకొని సాగునీరు చేసుకొని ప్రతి ఎకరాకు, అంతేకాక ఇక్కడిక్కడ జలాశయాలు నిర్మించుకొని చెరువులకు నీళ్లు నింపుకొని ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చే విధంగా కూడా కంకణం కట్టుకొని పనిచేస్తానని చెప్పేసి నేను ఇక్కడ మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాక రాబోయే ఎలక్షన్లో ఏమాత్రం మీరంతా ఏమరపాటు లేకుండా జగన్మోహన్ రెడ్డి పరిపాలన గద్దెదించడానికి మాత్రం ప్రతి ఒక్కరు కంకణం కట్టుకొని ఉండాలని చెప్పేసి నేను ఈ అందరు మీడియా సమక్షంలో అడుగుతున్నాను. ఎందుకంటే మరొక్కసారిగా దుష్ట పరిపాలన కోరుకున్నామంటే ఇప్పటికే మనం ఎంతో నష్టపోయి ఉన్నాం. అతిపెద్ద పార్లమెంట్ ఏదైనా ఉందంటే కర్నూలు పార్లమెంటే వాస్తవంగా. 20,16,000 జనాభా కలిగినటువంటి ఈ పార్లమెంట్లో స్వాతంత్రం వచ్చి ఇన్ని ఏళ్ళు అయితే కూడా ఒక ఎకరా కూడా సాగునీరు లేదు వాస్తవంగా ఈ కర్నూలు పార్లమెంట్లో. ఎందుకంటే ఒక డ్యామ్ అంటే లేదు చెప్పుకోవడానికి, ఎక్కడ కూడా ఒక చెరువు అంటూ లేదు. అంటే దీన్ని బట్టి ఎంత దీనావస్థలో, ఎందుకంటే 13 జిల్లాలు తీసుకుంటే కూడా ఏ జిల్లానే తీసుకోండి, బ్రహ్మాండంగా నీళ్లు పారుతున్నాయి, డ్యాములు ఉన్నాయి వాళ్ళకి, ఎక్కడికక్కడ ఆయకట్లు ఉన్నాయి వాళ్ళకంతా. మన కర్నూలు పార్లమెంట్ ఆయకట్టు అనే పదానికి అర్థమే లేకుండా అయిపోయింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఎకరా సాగునీరు అందించడం నా ధ్యేయం. అందులో భాగంగా కూడా నేను చట్టసభలో మొట్టమొదటి ఈ వేదవతి ప్రాజెక్టును ఖచ్చితంగా నాకు ఇచ్చే ఈ చట్టసభలు 5 ఏళ్ళు పూర్తి చేసి ప్రతి ఎకరా సాగునీరు అందించిన తర్వాత మళ్ళీ మీ అందరికీ ఓటు అడగడానికి వస్తానని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను.